Hello friends, నేను కళ్యాణ్, your Telugu friend. ఈ వీడియోలో రెండు వేల పద్దెనిమిదిలో top ten Tollywood music albums ఏవో చూద్దాం. ఇక్కడ ఒక విషయం క్లారిఫై చేస్తున్నాను. ఒకప్పుడు సినిమా పాటల యొక్క హిట్ లేదా ఫ్లాప్ స్టేటస్ అనేది మ్యూజిక్ ఆల్బమ్ సేల్స్ మీద ఆధారపడి ఉండేది. కానీ ఇప్పుడు ఫిజికల్ ఆల్బమ్ సేల్స్ దాదాపు లేవనే చెప్పాలి. డిజిటల్ సేల్స్ ఉన్నప్పటికీ డైరెక్ట్ సేల్స్ అనేవి చాలా నెగ్లిజిబుల్. చాలా మటుకు ఆడియన్స్కి ఎక్కువ రీచ్ ఉండే యూట్యూబ్ వ్యూస్ అనేవే ప్రామాణికంగా మారడం వల్ల వాటి ఆధారంగానే ఈ లిస్టింగ్ చేశాను. ఇంకొక విషయం ఏంటంటే, చాలా మందికి ఏదో ఒక సినిమాలో ఏదో ఒక పాట ఫేవరెట్ అయ్యే అవకాశం ఉంది. కానీ ఓవరాల్గా ఆ ఆల్బమ్ పెద్దగా హిట్ కాకపోవచ్చు, అందువల్ల ఈ లిస్ట్లో లేకపోవచ్చు. అంతేగాని ఇక్కడ నా పర్సనల్ టేస్ట్ అంటూ ఏమీ లేదు. ముందుగా టాప్ టెన్లోకి చేరకపోయినా మంచి వ్యూస్ సంపాదించి పేరు తెచ్చుకున్న ఐదు Tollywood Music Albums గురించి చెప్పుకుందాం. సుమారు ఒకటి పాయింట్ నాలుగు మిలియన్ల వ్యూస్తో చైతన్ భరద్వాజ్ గారు సంగీతం అందించిన ఆర్ఎక్స్ హండ్రెడ్, ఒకటి పాయింట్ నాలుగు మిలియన్ల వ్యూస్తో మహతి స్వరసాగర్ గారు సంగీతం అందించిన చలో, ఒకటి పాయింట్ ఆరు మిలియన్ల వ్యూస్తో విశాల్ చంద్రశేఖర్ గారు సంగీతం అందించిన పడిపడి లేచే మనసు, ఒకటి పాయింట్ ఏడు మిలియన్ల వ్యూస్తో హిప్ హాప్ తమిళ వారు సంగీతం అందించిన కృష్ణార్జున యుద్ధం మరియు ఒకటి పాయింట్ తొమ్మిది మిలియన్ల వ్యూస్తో మిక్కీ జే మేయర్ గారు సంగీతం అందించిన శ్రీనివాస కళ్యాణం చిత్రాలున్నాయి. ఇక టాప్ టెన్లోకి వెళ్దాం. పదవ స్థానంలో రామ్ మరియు అనుపమ గారు నటించిన Hello Guru Prema Kosame చిత్రం ఉంది. త్రినాథరావు గారి దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రానికి సంగీతం దేవిశ్రీ ప్రసాద్ గారు కంపోజ్ చేయగా పాటలు రచించింది శ్రీమణి మరియు చంద్రబోస్ గారు. ఇప్పటి వరకు Hello Guru Prema Kosame చిత్రానికి సుమారు రెండు పాయింట్ రెండు మిలియన్ల వ్యూస్ రాగా పద్నాలుగు వేలకు పైగా లైక్స్ కూడా వచ్చాయి. తొమ్మిదవ స్థానంలో నాగచైతన్య, అను ఇమాన్యుయల్ మరియు రమ్యకృష్ణ గారు నటించిన Shailaja Reddy Alludu చిత్రం ఉంది. మారుతి గారి దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రానికి సంగీతం గోపీసుందర్ గారు కంపోజ్ చేయగా పాటలు రచించింది కృష్ణకాంత్, కాసర్ల శ్యామ్, సిరివెన్నెల సీతారామశాస్త్రి మరియు శ్రీమణి గారు. ఇప్పటి వరకు Shailaja Reddy Alludu చిత్రానికి సుమారు రెండు పాయింట్ నాలుగు మిలియన్ల వ్యూస్ రాగా ఎనిమిదిన్నర వేలకు పైగా లైక్స్ వచ్చాయి. ఎనిమిదవ స్థానంలో అల్లు అర్జున్, అను ఇమాన్యుయల్ మరియు అర్జున్ గారు నటించిన Naa Peru Surya చిత్రం ఉంది. వక్కంతం వంశీ గారి దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రానికి సంగీతం విశాల్ మరియు శేఖర్ గారు కంపోజ్ చేయగా పాటలు రచించింది రామజోగయ్య శాస్త్రి మరియు సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు. ఇప్పటి వరకు Naa Peru Surya చిత్రానికి సుమారు మూడు పాయింట్ ఒకటి మిలియన్ల వ్యూస్ రాగా ఇరవై మూడు వేలకు పైగా లైక్స్ వచ్చాయి. ఏడవ స్థానంలో కీర్తి సురేష్, దుల్కేర్ సల్మాన్, విజయ్ దేవరకొండ మరియు సమంత గారు నటించిన Mahanati చిత్రం ఉంది. నాగస్విన్ గారి దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రానికి సంగీతం మిక్కీ జే మేయర్ గారు కంపోజ్ చేయగా పాటలు రచించింది సిరివెన్నెల సీతారామశాస్త్రి మరియు రామజోగయ్య శాస్త్రి గారు. ఈ చిత్రంలో గూస్ బంప్స్ తెప్పించే Mahanati టైటిల్ ట్రాక్ వింటుంటే మిక్కీ గారి బ్రిలియన్స్ ఎవరికైనా అర్థం అవ్వాల్సిందే. ఇప్పటి వరకు Mahanati చిత్రానికి సుమారు నాలుగు మిలియన్ల వ్యూస్ రాగా పదిహేను వేలకు పైగా లైక్స్ కూడా వచ్చాయి. ఆరవ స్థానంలో పవన్ కళ్యాణ్, కీర్తి సురేష్ మరియు అను ఇమాన్యుయల్ గారు నటించిన Agnyaathavaasi చిత్రం ఉంది. త్రివిక్రమ్ గారి దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రానికి సంగీతం అనిరుద్ రవిచందర్ గారు కంపోజ్ చేయగా పాటలు రచించింది శ్రీమణి మరియు సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు. ఇప్పటి వరకు Agnyaathavaasi చిత్రానికి సుమారు ఐదు మిలియన్ల వ్యూస్ రాగా నలభై రెండు వేలకు పైగా లైక్స్ కూడా వచ్చాయి.
ఐదవ స్థానంలో జూనియర్ ఎన్టీఆర్ మరియు పూజా హెగ్డే గారు నటించిన అరవింద సమేత వీరరాఘవ చిత్రం ఉంది. త్రివిక్రమ్ గారి దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రానికి సంగీతం తమన్ గారు కంపోజ్ చేయగా పాటలు రచించింది సిరివెన్నెల సీతారామ శాస్త్రి, పెంచలదాస్ మరియు రామజోగయ్య శాస్త్రి గారు. నాకైతే ఈ ఆల్బంలో రమ్ రుధిరం బెస్ట్ సాంగ్ అనిపించింది. ఇప్పటి వరకు అరవింద సమేత వీరరాఘవ చిత్రానికి సుమారు ఆరు పాయింట్ మూడు మిలియన్ల వ్యూస్ రాగా డెబ్బై తొమ్మిది వేలకు పైగా లైక్స్ వచ్చాయి. నాలుగవ స్థానంలో వరుణ్ తేజ్ మరియు రాశి ఖన్నా గారు నటించిన Tholi Prema చిత్రం ఉంది. వెంకీ అట్లూరి గారి దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రానికి సంగీతం తమన్ గారు కంపోజ్ చేయగా పాటలు రచించింది శ్రీమణి గారు. తమన్ గారి కెరీర్లో ఇదే the best album అని చెప్పొచ్చు. ఇప్పటి వరకు Tholi Prema చిత్రానికి సుమారు ఆరున్నర మిలియన్ల వ్యూస్ రాగా ఇరవై వేలకు పైగా లైక్స్ కూడా వచ్చాయి. మూడవ స్థానంలో మహేష్ బాబు మరియు కియారా అద్వానీ గారు నటించిన Bharat Ane Nenu చిత్రం ఉంది. కొరటాల శివ గారి దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రానికి సంగీతం దేవిశ్రీ ప్రసాద్ గారు కంపోజ్ చేయగా పాటలు రచించింది రామజోగయ్య శాస్త్రి గారు. ఇప్పటి వరకు Bharat Ane Nenu చిత్రానికి సుమారు ఎనిమిదిన్నర మిలియన్ల వ్యూస్ రాగా ముప్పై ఎనిమిది వేలకు పైగా లైక్స్ వచ్చాయి. రెండవ స్థానంలో రామ్ చరణ్ మరియు సమంత గారు నటించిన Rangasthalam చిత్రం ఉంది. సుకుమార్ గారి దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రానికి సంగీతం దేవిశ్రీ ప్రసాద్ గారు కంపోజ్ చేయగా పాటలు రచించింది చంద్రబోస్ గారు. ఈ చిత్రం మరొక్కసారి దేవిశ్రీ ప్రసాద్ గారికి మన ఫోక్ సంగీతంపై ఉన్న అద్భుతమైన పట్టుని నిరూపిస్తుంది. ఇప్పటి వరకు Rangasthalam చిత్రానికి సుమారు పద్నాలుగున్నర మిలియన్లకు పైగా వ్యూస్ రాగా అరవై ఎనిమిది వేలకు పైగా లైక్స్ కూడా వచ్చాయి. ఇక మొదటి స్థానంలో విజయ్ దేవరకొండ మరియు రష్మిక మందన్న గారు నటించిన Geetha Govindam చిత్రం ఉంది. పరశురామ్ గారి దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రానికి సంగీతం గోపీ సుందర్ గారు కంపోజ్ చేయగా పాటలు రచించింది అనంత శ్రీరామ్, శ్రీమణి మరియు సాగర్ గారు. ఈ ఆల్బమ్ సక్సెస్ తో సింగర్ సిడ్ శ్రీరామ్ కి పెరిగిన క్రేజ్ అంతా ఇంతా కాదు. ఇప్పటి వరకు Geetha Govindam చిత్రానికి సుమారు పదిహేనున్నర మిలియన్ల వ్యూస్ రాగా యాభై మూడు వేలకు పైగా లైక్స్ కూడా వచ్చాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. కానీ ముఖ్యంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీ Telugu ఫ్రెండ్ ఎప్పుడూ మీకోసం ఇన్ఫర్మేటివ్ కంటెంట్ తెస్తూనే ఉంటాడు. శుభదినం.